నమస్తే, welcome to STV news. Sadasivpet పట్టణ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎదురవుతున్న తీవ్రమైన సమస్యలను వెంటనే పరిష్కరించాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు ఆయన ఆసుపత్రిని సందర్శించి అక్కడి పరిస్థితులను తెలుసుకుని డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆసుపత్రి ముందు ధర్నా చేపట్టారు. ప్రధాన డిమాండ్లు: రక్త పరీక్షల నిర్ధారణలో జరుగుతున్న జాప్యాన్ని తక్షణం అరికట్టాలి, స్థానికంగా రక్త పరీక్షలు నిర్వహించేందుకు సెల్ కౌంటర్, అవసరమైన యంత్రాలను ఏర్పాటు చేయాలి, రిపోర్టులు రోగులకు సమయానికి అందించాలి, డాక్టర్లు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి సమయ పాలన పాటించేలా చర్యలు తీసుకోవాలి. ఈ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసి ఆధునిక వైద్య సౌకర్యాలు కల్పించాలి. అనిల్ మాట్లాడుతూ సదాశివపేట ప్రభుత్వ ఆసుపత్రిలో నిత్యం 200 పైగా రోగులు వస్తున్నా సరైన వైద్యం అందక నిర్లక్ష్యం కొనసాగుతుంది. రక్త పరీక్షల కోసం 3 రోజులుగా తిరుగుతున్న రోగులకు రిపోర్టులు రావడం లేదు. డాక్టర్లు, సిబ్బంది నిర్లక్ష్యం ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుంది. లక్షకు పైగా జనాభా ఉన్న ఈ ప్రాంతంలో వందలాది పేదలు రోజు ఆసుపత్రి ద్వారం తొక్కుతున్నారు. కానీ పడకలు లేక, మెరుగైన సదుపాయాలు లేక ప్రైవేటు ఆసుపత్రుల దిశగా వెళ్లి ఖర్చులు భరించలేక ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో డివైఎఫ్ఐ పట్టణ అధ్యక్షుడు శ్రీకాంత్, నాయకులు యూసుఫ్, కిరణ్ కుమార్, రాజు పాల్గొన్నారు.
We want justice. రావాలి సూపరింటెండెంట్ వెంటనే. రావాలి, రావాలి. రావాలి సూపరింటెండెంట్ వెంటనే. రావాలి, రావాలి. పట్టించుకోవాలి గవర్నమెంట్ హాస్పిటల్ సమస్యలను. పట్టించుకోవాలి, పట్టించుకోవాలి. రావాలి సూపరింటెండెంట్ డైలీ హాస్పిటల్ కు. రావాలి, రావాలి. ఉండాలి చిల్డ్రన్ డాక్టర్లు అందుబాటులో. ఉండాలి, ఉండాలి. ఉండాలి గైనక్ మేడం అందుబాటులో. ఉండాలి, ఉండాలి. We want justice. We want justice. ఉండాలి డాక్టర్లు అందుబాటులో. ఉండాలి, ఉండాలి. అందించాలి ప్రజలకు మెరుగైన వైద్యం. అందించాలి, అందించాలి. అందించాలి ప్రజలకు ఉచితంగా మెరుగైన వైద్యం. అందించాలి.